నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మోందా తుఫాన్ బాధితులకు నష్టపరిహారం చెల్లించడంలో జాప్యంపై భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. అవకతవకలపై విచారణ జరిపి బాధితులకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్. వైద్య చికిత్సల నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి గొప్ప ఆర్థిక భరోసా. 28 మంది లబ్ధిదారులకు మంజూరైన సుమారు 28.52 లక్షల చెక్కులను పంపిణీ చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. న్యూయార్క్ నగర మేయర్గా సోషలిస్టు భావాలు కలిగిన ఇండో అమెరికన్ జోహ్రన్ మామ్దానీ గెలుపు చారిత్రాత్మకం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడులు చేసినా ప్రజలు శ్రమజీవుల రాజ్యానికి పట్టం కట్టారని హర్షం వ్యక్తం చేస్తున్న వామపక్ష పార్టీలు. ఇంకా డీటెయిల్స్ చూస్తే, వైద్య చికిత్సల నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక భరోసా కల్పిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ సిటీ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 28 మందికి మంజూరైన సుమారు 28.52 లక్షల చెక్కులను గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా మానవతా దృక్పథంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని, ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ విద్య వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య రక్షణ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక రకాల చికిత్సలకు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయ నిధి భరోసాగా నిలుస్తోందన్నారు. తమ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని ముఖ్యమంత్రి తమకు సహాయం చేయడం పట్ల చెక్కులు పొందిన లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, గదుల సాయిబాబా, తుమ్మల రమేష్, పలివెల రవి అనంతకుమార్, బంగారు సత్యనారాయణ, బొమ్మి బాలాజీ, ఎస్కే రాహిం, చింతలపూడి రవి, దేవ జయలక్ష్మి, భుంగా నాగరాజు, ఎరుపిలి రాము, బొడ్డు శివాజీ, చింతపల్లి తాతారావు, తాడిచర్ల వెంకటేశ్వరరావు, మేడిశెట్టి చిన్ని, పాలిక నాని, సంగాని నాగూర్, కోడూరు పెద్ద, రత్నం సత్యబాబు, అమలకంటి బలరాం, మోగు రాసు, రిక్కా లక్ష్మి, చోడుపిల్లి సతీష్, పొంగా బుజ్జి, జొన్నాడ వెంకటరమణ, సాగర్, బుల్లోజు ఉమామహేశ్వరరావు, బత్తుల భవానీ, బత్తిన ఉమ, బొడ్డుపల్లి నాని, సామంతుల నాగేంద్ర కుమార్, మల్లిబాబు, ఎండమూరి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదేశానుసారం, అదే చంద్రబాబు గారు ఏదైతే సభ్యత్వం ప్రవేశపెట్టారో 100 రూపాయలు కట్టి, ఆ 100 రూపాయల బెనిఫిషరీ అయినటువంటి శ్రీ కంచెర్ల శ్రీలక్ష్మి గారు అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల ఆవిడకి ఈరోజు 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అబ్బాయి ఒకడు ఉన్నాడు పాపం, ఇతను హైదరాబాద్ వెళ్ళిపోయి ఎక్కడో పని చేసుకుంటున్నాడు. చెక్ వచ్చింది అనగానే పాపం చాలా ఆనందపడి సొంత అన్నదమ్ములే తల్లిదండ్రులు ఎవరు ఏ ఇవ్వని రోజుల్లో ఈ రోజు 5 లక్షల రూపాయలు ఇచ్చారంటే చాలా ఆనందంగా ఉందని ఆయన చాలా ఇదిగా భావోద్వేగానికి లోనే చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏది పెట్టినా సరే ప్రజలు బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే పెట్టిన పథకం ఇది. ఈ సభ్యత్వం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఏమి చూడకపోయినా సరే 5 లక్షల రూపాయలు ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం మీరు అందరూ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
చర్ల శ్రీ లక్ష్మి గారికి, మా అమ్మగారైన ఆవిడకి తెలుగుదేశం పార్టీ తరఫున 100 రూపాయల సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
గట్టిగా చెప్పమ్మ.
తర్వాత ఆవిడ ఒక రోజు యాక్సిడెంట్లో మరణించారు, అకాల మరణం చెందారు. ఆవిడకి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి 5 లక్షలు అనేది సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దానికి కృషి చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
నమస్తే అండి. నా పేరు నందికి పద్మ అండి. 6th ward అండి మాది. నాకు ఇలా సర్జరీ, హార్ట్ సర్జరీ అయ్యిందండి. 6 లక్షల వరకు నా సొంత ఖర్చు అయ్యిందండి. సీఎం ఫండ్లో నాకు డబ్బులు 1,52,000 ఇచ్చారండి. ఆ దారబాబు గారు ఉన్నారు కదండి, దారబాబు గారు, ఉమా గారు, మా ఫ్రెండ్ సత్యవతి గారు ఉన్నారండి. వాళ్ళందరి దయ వల్ల ఈయన కూడా కొండబాబు గారు, ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చి నన్ను చూశారండి. చూసి వెంటనే నాకు స్పీడ్గా చేయించారండి.
ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడే కాదు, గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అదే ఆలోచన చేస్తారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ అభివృద్ధి చేయాలి, ప్రజలకు అందుబాటులో సేవలు అందించాలి, వైద్య సేవలు మెరుగుపరచాలని చెప్పి ఎన్నో నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వ హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్లో హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా మనకి కాకినాడ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది. అలాగే పల్లెటూరులో పిహెచ్సీలు పెట్టడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి చేసినప్పుడు కూడా ఇంకా కొన్ని పెద్ద పెద్ద వైద్యం చేయించుకోవాలంటే కష్టం కాబట్టి ఆ వైద్యం చేయించుకోవడానికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం అందించడం జరుగుతుంది.
ఎన్టీఆర్ వైద్య సేవలు అందించినప్పుడు కూడా ఇంకా కొన్ని సమస్యలు వస్తున్నాయి, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు. అలాంటివన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో చాలామంది ఇమీడియట్లీ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, అక్కడ వెంటనే ఆపరేషన్ చేయాలని అనడం, తక్షణమే డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టలేని పరిస్థితి. వాళ్ళందరికీ కూడా అప్పు చప్పు చేసి వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడం, చాలామంది డబ్బులు లేక ఇబ్బందులు పడిన సందర్భాల్లో మా దగ్గరికి వస్తే వెంటనే ఆ బిల్లన్నీ తీసుకుని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి, వీళ్ళందరూ పేదవాళ్ళండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, వైద్యం చేయించుకున్నారు, మీరు సహాయం చేయాలంటే సీఎం రిలీఫ్ ద్వారా ఆయన ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున 28 మందికి దగ్గర దగ్గర 28 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఎప్పుడు లేని విధంగా ఈరోజు దగ్గర దగ్గర కోటి మంది సభ్యత్వం చేయించుకున్నారు. ఈరోజు సభ్యత్వం చేయించుకున్న 100 రూపాయలు ఎవరైతే కట్టారో వాళ్ళు అనుకోకుండా చనిపోతే, యాక్సిడెంట్ అయి చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా ఇస్తున్నారు. అవి కూడా ఈ రెండు ఇద్దరు చనిపోతే 5 లక్షలు బీమా కూడా పంపించారు.